బాబు షూరిటీ ఎవరికి బాబు సూరింటి బుర్రలేని లోకేష్కి బాబు గ్యారెంటీ ఎవరికి ఆయన కుటుంబానికి తప్ప ఎవరికి గ్యారెంటీ లేదు ఇప్పుడు పాప నిన్న మొన్న ఉంటారు ఇక్కడ మాజీ మంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి భార్య ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ ఎడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత కట్టుబడి ఉండడానికి ఆయన కూడా ఆయన కూడా గ్యారంటీ లేదు బుర్ర లేని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు బాబు చంద్రబాబు నాయుడు గారి షూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్ర లేని లోకేష్కి ఎందుకు పరికరాలు లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు ఇచ్చిన మాట తప్పటమే చంద్రబాబు గారి యొక్క నైజం అట్లాగే పాపం బుర్రలేని లేని లోకేష్ పనికిమాల ఒక రెండు బుక్లు రెండు బుక్లు పెట్టుకుంటున్నాడు తిరుగుతాడు రెండు బుక్కులు రెండు రాస్తాను రెండు బుక్లో రాస్తాను రెండు బుక్లో రాసి మడత ఎక్కడ పెట్టి మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటా ఓడిపోతావు రెండు బుక్కులు మడత పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ పెట్టుకుంటావు జేబులో పెట్టుకుంటావా ఇంకెక్కడ పెట్టుకుంటావా నువ్వు ఓడిపోయేవాడివి ఇవాళ రెండున్నర లక్ష కోట్లు పేద బయలు పంచి ఎంత పని చేసి ఎంత అభివృద్ధి చేసి పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడి పేద పిల్లలు అంబేద్కర్ అంతగా గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పి స్కూల్లన్నీ ప్రతి స్కూల్ని ఇంగ్లీష్ మీడియంగా మార్చి ఇందాకే వండిత